వాతావరణ శాఖ ఇప్పుడే ఒక పెద్ద రిపోర్ట్ని అయితే విడుదల చేసింది. ఉపరితల ద్రోణి ప్రభావంతో రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురనున్నట్లు ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళదాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలర్ట్: 3 రోజుల పాటు వర్షాలు. ఉపరితల ద్రోణి కారణంగా రానున్న 3 రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇవాళ అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు పడతాయని పేర్కొనింది. ఇక రేపు ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీంతో రైతులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రేపు ఈ జిల్లాల్లో వర్షాలు పడతాయని పేర్కొనింది. అకాల వర్షాలు ముంచెత్తనున్నాయని కూడా పేర్కొనింది. రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో వానలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా పేర్కొంటూ ఎల్లో అలర్ట్స్ని అయితే జారీ చేసింది. వాతావరణం చల్లబడడంతో పాటు కొంచెం ప్రజలు ఎండల తీవ్రత నుంచి ఉపశమనం పొందే అవకాశం కూడా ఉందని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేసింది. ఒకవేళ వర్షం పడితే మాత్రం ఎండల తీవ్రత అనేది కొంచెం పెరుగుతుంది, కాకపోతే కొద్దిగా అయితే ఉపశమనం ఉంటుంది.